హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, రేషన్ కార్డుల గురించి మనకు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఉమ్మడి జిల్లాల్లో కొన్ని రేషన్ కార్డులు అయితే కంపల్సరీగా కట్ చేసేసారండి. వారికైతే ఇక నుంచి ఏ పథకాలు కూడా రావు. అది ఏంటి అనేది కూడా వివరాలన్నీ కూడా నేను చెప్తాను. ఏ జిల్లాలు కూడా అన్నీ చెప్తానండి వివరంగా. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. రేషన్ కార్డు ఏరివేత ప్రక్రియలో అయితే ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిందండి. ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా రేషన్ కార్డులు అయితే చాలామందివి బోగస్ రేషన్ కార్డుల కింద తేలినాయండి. దగ్గర దగ్గరగా కరీంనగర్ జిల్లాలోనే ఒక వెయ్యి ముప్పై ఐదు రేషన్ కార్డులు అయితే కట్ చేసేసారు. దాంట్లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా పేర్లు తీసివేశారండి. అంటే ఇవి బోగస్ రేషన్ కార్డుల కింద జమ కట్టేసి, అంటే ఒకవేళ వాళ్ళల్లో వలస వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, చనిపోయిన వారు కావచ్చు, అంటే ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళందరి పేర్లు కూడా వాళ్ళు రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకోకపోవడం వలన వారందరు రేషన్ కార్డులు అయితే బోగస్ రేషన్ కార్డుల కింద జమ కట్టి తీసివేశారండి. ఒక కరీంనగర్ జిల్లాలోనే ఒక వెయ్యి ముప్పై ఐదు రేషన్ కార్డులు అయితే కట్ అయిపోయినాయి. ఇంకా మరొక రెండు రోజుల్లో జగిత్యాల జిల్లా, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల ప్రాంతంలో అయితే ఆ జిల్లాల్లో కూడా అయితే రేషన్ కార్డులు ఏరువేత మొదలైందండి. రేషన్ డీలర్స్ అయితే ఆ నివేదికనైతే గవర్నమెంట్ వారికి సమర్పించబోతున్నారు. కంపల్సరీగా ఈ రెండు రోజుల్లో ఈ ప్రాసెస్ అయితే పూర్తయిపోతుందండి. దాని తర్వాత ముందు రేషన్ కార్డులు, నకిలీ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో, ఈ బోగస్ రేషన్ కార్డులు కావచ్చు, చనిపోయిన వారివి కావచ్చు, వలస వెళ్ళిపోయి వెళ్ళిపోయిన వారి రేషన్ కార్డులు కావచ్చు, అవన్నీ కూడా వేస్ట్ వేస్ట్గా పడి ఉన్న రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏరి ఆ తర్వాత మాత్రమే కొత్త రేషన్ కార్డులుగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారంటండి. ఇలాగా రేషన్ కార్డులు, బోగస్ రేషన్ కార్డులు ఇన్ని వేస్ట్గా ఉంటే కొత్త రేషన్ కార్డులకి నోటిఫికేషన్ విడుదల చేయాలంటే చాలా కష్టం కదండి. అంతమంది అంత మొత్తం మీద రేషన్ కార్డు అప్లై చేసుకున్న వారి కొత్త రేషన్ కార్డులకి అంతమందికి న్యాయం జరగాలి అంటే ముందు రేషన్ కార్డులు బోగస్ ఇవన్నీ కూడా డిలీట్ చేసేయాలండి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది రేషన్ కార్డు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ లేని వాళ్ళు ఉన్నారు. అంతమంది రేషన్ కార్డులు వేస్ట్గా పడి ఉన్నాయి అన్నీ కూడా తీసివేస్తే తప్ప ఇంతమందికి కొత్త వారికి న్యాయం జరగదండి. అందుకని ముందైతే ఈ రేషన్ కార్డులు, బోగస్ రేషన్ కార్డులకైతే ఏరివేతకైతే రంగం సిద్ధం చేసి ఈ ఈ కరీంనగర్ జిల్లాలోనే కనీసం ఒక వెయ్యి ముప్పై ఐదు రేషన్ కార్డులు ఏరిపారేశారండి. రేషన్ కార్డులు ఈకేవైసీ చేయించుకోనివి వేస్ట్గా పడున్నాయి మాత్రం ఒక వెయ్యి ముప్పై ఐదు కింద తేల్చారు. మరొక రెండు రోజుల్లో జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల కూడా ఒక నివేదికనైతే సమర్పించబోతున్నారు రేషన్ కార్డు డీలర్లు. ఇదిగో ఈ రేషన్ కార్డు ప్రక్రియ ఏరువేత ప్రక్రియ అయితే కంప్లీట్ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారంటండి. అది త్వరగానే చేయబోతున్నారు. ఎలక్షన్ వస్తుంది కాబట్టి కంపల్సరీగా ముందుగానే రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. మరి ఎలక్షన్ కోడ్ కనుక పడకపోతే కంపల్సరీ ఈ లోపలే రిలీజ్ చేస్తారు. అందులోనూ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ పథకాలన్నీ కూడా పెడతారు కదండి. అందుకని కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుందండి. అంతేకాదండి, ఈ రేషన్ కార్డులు ఎవరు అయితే బంద్ అయిపోయినాయో వారికి ఇక నుంచి ఏ పథకం రాదు. ఇంక్లూడింగ్ ఆసరా పెన్షన్స్ కూడా మార్చి నెలది రాదండి. ఎందుకంటే వాళ్ళ రేషన్ కార్డ్స్ బంద్ అయిపోయినాయి కాబట్టి. రేషన్ కార్డు ఉంటేనే ప్రతి ఒక్క పథకానికి మనం అర్హులం కాబట్టి రేషన్ కార్డు బంద్ అయితే మాత్రం ఏ పథకం కూడా రాదు. అది కూడా ఆసరా పెన్షన్స్తో సంబంధం ఉంటుంది కాబట్టి ఆసరా పెన్షన్ కూడా రాదండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.